హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే ఒక పచ్చి మామిడికాయ, పెద్ద సైజు మామిడికాయని సన్నగా ముక్కలు చేసుకున్నాను. దాంట్లో గల్లుప్పు ఒక పిడికెడు, 2 చెంచాలు కారము, ఎండు కారము, మళ్ళీ దాంట్లోనే పసుపు ఒక హాఫ్ స్పూను ఇవి వేసి కలిపెట్టానండి. ఇంకా నేను దీంట్లో ఆవపొడి, మెంతి పొడి వేస్తాను. ఒక్కొక్క స్పూను లేదా 2 స్పూన్లు ఆవపొడి, ఒక స్పూన్ మెంతి పొడి. దీంట్లోనే కచ్చపచ్చగా దంచుకున్న తెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, కస్తూరి మేతి తిరగమాత పెట్టి ఆవాలతోటి ఇందులో కలుపుకోవడమేనండి. చాలా టేస్టీగా మనకి ఇంట్లో అంటే డైలీగా వాడుకోవడానికి బాగుంటుంది చలికాలం. ఓకే, మెంతులు ఆవాలు దోరగా వేయించుకున్నానండి. అవి ఒక స్పూను, ఇవి ఒక స్పూన్ తీసుకున్నాను. ఇది 1.5 స్పూన్ తీసుకున్నాను ఆవాలు. అంటే మామిడికాయ పచ్చడికి ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి రెండు అయితే ఇవి ఇప్పుడు నేను పొడి చేసుకుంటున్నాను. ఇవి కొందరైతే ఆవగుండా మెంతిగుండా ఇలా అంటారు కూడా, మామిడికాయ పచ్చడిలో ఊరగాయలు వేసుకున్నవి అండి. నేను ఇవి కలిపేస్తున్నాను కదా, ఒక 10 మినిట్ అలాగే పెట్టేస్తాను పక్కన, బాగా కలిపాను. ఇప్పుడైతే ఉప్పు కరిగింది. దీంట్లో ఆవగుండా మెంతిగుండా వేసేస్తున్నాను. ఈ పొడులు అయితే వేసేసానండి. ఇవి సువాసన మంచిగా ఉంటుంది. నేనైతే నువ్వుల నూనె పెట్టానండి తిరగమాతకి. ఇందులోనే నేను కచ్చాపచ్చాగా దంచిన ఇవి వెల్లుల్లి రెమ్మలు, దీంట్లోనే ఇవి ఇంగువ కొంచెం వేస్తున్నాను, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి తిరగమాతకు వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఇవి చల్లారాలండి. బాగా చల్లారిన తర్వాత ఇంకా మామిడికాయ ముక్కల్లో వేసుకోవాలి. ఇంతకుముందు కూడా నేను విత్తనాలు లేని జామకాయలతో ఎలా పెట్టుకోవాలి ఊరగాయ అనేది కూడా వీడియో పెట్టున్నాను, మీరు చూడండి, చూడని వాళ్ళు. ఓకే, ఇది తిరగమాత అయితే చల్లగా అయిందండి. ఇప్పుడు దీంట్లో కలిపేస్తాను మామిడికాయ ఊరగాయలో. మనం నువ్వుల నూనె ఎందుకు వేసానంటే ఈ చలికాలం కదా, ఈ నువ్వుల నూనె అయితే మంచిదండి. లేదంటే పల్లి నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు, మంచి టేస్ట్ ఉంటుంది. ఇంతకుముందు జామకాయలతో కూడా నేను సేమ్ ఊరగాయ ఇలాగే పెట్టుకోవచ్చు అండి. చాలా హెల్దీ అండి, షుగర్ పేషెంట్కి ఇంకా మంచిది అదైతే. ఇవి మనకి ఇంట్లో వాడుకోవడానికి రోజు కర్రీస్ వేసుకున్నా సరే ఇవి రోజు వాడుకోవడానికి కొంచెం లైట్ ఒక కాయ 2 కాయలతో పెట్టుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అదిరిపోతుందండి, ఎంత రుచి అంత స్మెల్తో గుమగుమలాడుతుంటుందండి కొత్త ఆవకాయ. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. మొత్తం యాడ్ చేసి కలిపేసి ఒక 10 మినిట్ అలా పక్కన పెట్టేసుకొని దాని తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవచ్చు. ఒక బాటిల్లో, గాజు బాటిల్లో తీసి పెడుతున్నాను. ఇలాంటి శుభ్రమైన కడిగి ఆరబెట్టుకున్న బాటిల్లో తడి అనేది ఏమి ఉండకూడదు నిలువ ఉండాలంటే. లేదంటే మనం ఈరోజు వాడేసుకోవాలంటే ఎప్పటికప్పుడు పెట్టుకోలేము. ఇది ఇంత అయితే ఒకసారిగా తినలేము కదండి, అందుకే నిలువ ఉంటుంది. మంచి వాసన గుమగుమలాడుతుందండి బాబాయ్. ఓకే, ఇందులో తిరగమాతలోనే కస్తూరి మెత్తి కూడా వేసుకోవచ్చు కొంచెం. నేను ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. మంచి టేస్టీ టేస్టీ ఇన్స్టెంట్గా రెడీ అండి ఆవకాయ. చాలా పులుపు ఉందండి మామిడికాయ అయితే, తగినంత కారం కూడా యాడ్ చేశాను. కాకపోతే 2 డేస్ తర్వాత ఇంకా టేస్ట్ ఉంటుంది, బాగా మగ్గుతుంది కదా. నేను పీల్ కూడా తీసేసాను, పీల్ వేసుకోవచ్చు కొందరు, లేదంటే తీసేసుకోవచ్చు. నేనైతే తీసేసాను. మంచి పులిహోర స్మెల్ వస్తుంది, ఆవకాయ స్మెల్ వస్తుంది. అంటే అన్నంలో కడుపుకొని తింటే మాత్రం పులిహోర టేస్ట్ కూడా ఉంటుంది, పుల్ల పుల్లగా అలా. Okay, thank you.